నమస్తే, welcome to T V forty nine news. Y S R Congress party senior నాయకుడు జేసీబీ వెంకటేశ్వరరావుగా పిలువబడే పెద్దిరెడ్డి వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యాలయంలో జేసీబీ వెంకటేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే విషెస్ తెలుపుతూ సంబరాలు చేసుకున్నారు. జేసీబీ వెంకటేశ్వరరావు దేవస్థానం చైర్మన్ గా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టారని కోరుమిల్లి గ్రామం మాజీ సర్పంచ్ సలాది వీరబాబు కొనియాడారు. జేసీబీ వెంకటేశ్వరరావు రాజకీయాల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిష్ఠించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వంగ నల్ల శ్రీను, పాలంగి కిషోర్, ఉమ్మిడి శెట్టి వెంకటేశ్వరరావు, చింతా సూరిబాబు అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేము రెండు మొక్కలు చదువుతాం వేసే.
మరి ఈరోజు టేకి గ్రామ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, అదేవిధంగా తోట త్రిమూర్తులు గారి యొక్క ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి యొక్క ముఖ్య అనుచరులు జేసీబీ వెంకటేశ్వరరావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజుని వారి యొక్క అతిథి గృహానికి వారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడం మేము అందరం సంతోషిస్తున్నాం. మరి ఈయన ఈ జేసీబీ వెంకటేశ్వరరావు గారు వారి కుటుంబం వారు కూడా ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకుని వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వెంకటేశ్వరరావు గారు భవిష్యత్తులో మరిన్ని కీలకమైన పదవులు పొంది వాళ్ళని దేవుడు చల్లగా చూడాలని మేము అందరం ఆకాంక్షిస్తున్నాం.
ఈరోజు ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులు, టేకి వెంకటేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్, ప్రొక్లైన్కి సంబంధించిన ప్రముఖ వ్యాపారస్తులు, మరి అందరూ జేసీబీ వెంకటేశ్వరరావు గారు అని పిలిచే వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో మన ప్రముఖ వై వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీని గారు, కిషోర్ గారు, చింతా సూరిబాబు గారు వీళ్ళందరూ పాల్గొని జేసీబీ వెంకటేశ్వరరావు గారు ఆయుర ఆరోగ్యాలతో కుటుంబ సమేతంగా ఆనందంగా నూరు సంవత్సరాలు వర్ధిల్లాలని అందరూ కోరుకుంటూ ఆయన వ్యాపారస్తుడిగానే రాజకీయంగా వృద్ధి చెందాలని మేమందరం ఆకా ఆకాంక్షించడమైంది. ఈ సందర్భంగా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు.